మటన్ కూర, తలకూర, చపాతి, సంగటి
ఏం కావాలా నీకు? సంగటి పెట్టినా వద్దా?
ఏమన్నా గిన్నం ఏం లేదు లేదు
అన్నం వద్దా?
తింటారు.
పనుకో.
అన్నము.
మా ఉండుమా, నా బిడ్డ తిని.
అది తినేసింది అప్పుడే. నీకేం కావాలా?
ఎప్పుడు తింటీరా
అన్నం.
అన్నం లేదు, సంగటే సంగటి సంగటే.
అందరు? సంగట రే. దా, నా దేవుతుందిరా. చపాతి చేస్తాందిరా, చపాతి దా.
చపాతి చపాతి చపాతి.
నా దగ్గర చపాతి తింటావా? పైసాడా పైసాడా?
నేను జాగ్రత్తలు పెట్టుకున్నా బా, నేను జాగ్రత్తలు పెట్టుకున్నా.
బ్యాగ్లో పెట్టినావా?
సరుకో.
బొక్కలేదు చూడ.
నీకు సంగటి పెట్టాలన్నా?
సంగటే కదా ఇంకా కొంచెం.
ఏ సంగటే.
మమతా చపాతి అయిందా? మళ్ళీ చపాతి తింటారు. నేను చూడు, ఇది ఎంత ఎంత కొట్టినా బుద్ధి జ్ఞానం శక్తి లేదు దీనికి. నవ్వే చూడు.
నేను సంగటి పెడుతున్నామే.
నువ్వు సంగటి తింటావా?
చపాతి తీసుకో తీసుకో
చపాతి తెచ్చుకోబడా. మే నా పాప చపాతి ఏమే, నా బిడ్డకేంటి ఫస్ట్ పో.
ఏంది మీ నీ గలాటమే?
తీసుకో, నువ్వు తింటారు. తీసుకో, నువ్వు తింటారు.
ఆ ప్లేట్ ఎత్తుకోబో.
అది తిని తినలేక పెట్టేసింది.
మనం కదా,
గంట కూరగంటలు తెప్ప, కూరగంటలు తెప్ప తల్లి, కూరగంటలు తెస్తారే.
మనం చూడండి,
ఇది కలిపిలేదా
కలిపెట్టి
కలబెట్టి.
మనం చూడండి, ఇష్టం
కలిపెట్టి
నీకు? చెవులు పిండేయండి చెవులు.
చెవులు
గంటిమ్మా, కూరలు గంటిమ్మా,
అయ్యి చెవు చెవు చెవు
ఏమాకాయ
గంటి తేపమే.
పోమా.
చెవు కావాలి, చెవు చెవు
నమ్మా
చెవ్వంటే దానికి
అమ్మ పోతుంది.
చెవులు గివులు లేవు దాదరే.
ఉండు, వేస్తా ఉండు.
దే పాపకి అమ్మా.
కావాలి
ఏ వేసా ఉండు.
ఇంకా కూర కొంచెం ఇది కావాలి.
కావాలి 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 కావాలి.
ఇందా మటన్ కూరలి.
ఏ దాసిక
అయ్యి
ఏమ్మా?
మాకు మనకి చెప్పక
వెయ్యి రూపాయలు రెండు వెయ్యి రూపాయలు అడిగా ఇస్తాలే భయ బుధవారం అంటే ఇచ్చా నా బుధవారం ఇస్తాం బో డబ్బులు ఇప్పుడు
మనకి చెప్ప మాకు ఏం కురేసుకోలే.
వేసుకుంటే చాలు చాలు పైన సర్వే.
కొంచెం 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 చాలు.
నా ఏతన కూర
చపాతీ కొంచెం తింటావా?
కోడికి చికెన్ వేసుకో.
ఇది తింటావా? సంగటి తలకూర దా చెవులు రే, నీ చెవులు రే.
అది
చెవు తింటావా?
నాకు కావాలి.
నీకు అర్థం, నాకు అర్థం.
యాన్న ఉన్నాయి చెవులు.
చూడండి చెవు తింటుంది మా పాప. చెప్పు, చెవు బాగుందా?
నమ్మే
వచ్చింది మా చెవు తలకూరలో
బా బా పిక్క.
వచ్చాము.
అటు పీక్కునే కాదా?
ఎన్ని పది ఇజీలు పెట్టినాం పోయి.
ఇంకో అడుకోలే.
ఇంకా ఉడకల్లా.
పది ఇజీలు పైన పెట్టినాం.
ఆ.